నమస్కారం నాగమల్లేశ్వర గారు.
నమస్తే అండి.
మీరు తెలుగుదేశం మళ్ళీ అధికారంలోకి వస్తే అమరావతి ప్రధాన ఎజెండా అంటున్నారు. Pedanandipadu అట్లా పత్తిపాడు అంటే పక్కనే కాన్స్టిట్యున్సీలు. ఏంటి అమరావతి రాజధానికి సంబంధించి అప్పుడు మీ ఫీలింగ్ ఏంటి? ముందుకెళ్తుందని అనుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని నిర్మాణం ఏమైనా కొంతవరకు చేస్తారనుకున్నారా? ఈ మూడు రాజధానుల అంశం వచ్చిన తర్వాత మీ ప్రాంతం ఏమైనా డెవలప్ అయిందా అంటే రియల్ ఎస్టేట్ పరంగా?
సరే, అంటే రియల్ ఎస్టేటు డెవలప్ అయిద్దా లేదా పక్కన పెడితే సార్, మా నాన్న నాకు 2 ఎకరాల పొలం ఇచ్చాడు. వాళ్ళ నాన్న ఆయనకు ఎకరం పొలం ఇచ్చాడు. ఎకరం పొలం ఇచ్చాడు. ఎకరం పొలం ఆయన ఇచ్చిన రోజు 10,000, మా నాన్న నాకు ఇచ్చిన రోజు 1,00,000. ఈ రాజధాని అంశం వచ్చిన తర్వాత ఒక 10 లక్షలు 15 లక్షలు వెళ్ళిపోయింది. అంటే ఆయన కష్టపడి సంపాదించింది ఆయనకి 10 రెట్లు పెరిగి వాళ్ళ మా తండ్రికి వచ్చింది. మా తండ్రి నాకు ఇచ్చినప్పుడు 10 రెట్లు పెరిగి నాకు వచ్చింది. నేను నా కొడుకు వెళ్తే నా కొడుకు వెళ్ళేటప్పటికి దాన్ని ఎంతో కొంత గ్రోత్ ఉంటేనే 5%, 2%, 10% గ్రోత్ ఉంటేనే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయినట్టండి. ఇప్పుడు మా ఫ్రెండ్ ఒక అతను, మా బ్రదర్లో ఒక అతను అమెరికాలో ఉన్నాడు. 1,50,00,000కు ఒక హౌస్ కొన్నాడు. ఇవాళ వాళ్ళు ఇక్కడికి వచ్చేద్దామని షిఫ్టింగ్ అయ్యే ప్లాన్లో దాన్ని అమ్మకానికి పెడితే 6 కోట్లు వస్తుంది. 6 సంవత్సరాలు అయింది. ఆయన బ్యాంక్ లోన్ కట్టుకున్నాడు, కష్టపడ్డాడు. కానీ అమ్ముకొని వచ్చేటప్పుడు కొంత విలువ ఉంది. కానీ ఇక్కడ అలాంటి డెవలప్మెంట్ లేదు కదా. రియల్ ఎస్టేటే లేదు, లేదు అసలు హౌసింగ్ డెవలప్మెంట్ లేదు, కార్మికులకు పని లేదు. ఏ విధంగా డెవలప్ అయిద్దండి? ఏ వెంచర్ అయినా ఎవరైనా గట్టిగా ధైర్యం చేసి ఇక్కడ ఒక డెవలప్మెంట్ ప్రాజెక్ట్ చేద్దామంటే వాళ్ళ కమిషన్ ఇవ్వాలి. ఎకరానికి 5 లక్షలు, 10 లక్షలు. ఒక అపార్ట్మెంట్ కడితే ఆ అపార్ట్మెంట్కి 10 లక్షలు. ఎవరి కోట వాళ్ళు.
ఇది అన్ని గవర్నమెంట్లు ఉండే అని అంటా ఉంటారు.
ఇంతకుముందు గవర్నమెంట్లో నాకు తెలిసి రాజశేఖర రెడ్డి గారు చేశారండి. చేసినప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటి స్కీములు ఎప్పుడూ లేవు. Chandrababu నాయుడు కూడా ఏదన్నా లోకల్లో ఉండే, నేను లేదని 100% అంతా నీతిమంతులు అని చెప్పనులే, కానీ ఎక్కడో చోట ఉండి ఉంటుంది. కానీ ఇంత దారుణంగా అంటే ఇంకా వాళ్ళకి సోర్స్ లేదండి, తప్పదు వాళ్ళకు కూడా. అలాంటి పరిస్థితి ఇక్కడ క్రియేట్ అయ్యి ప్రతి ప్రజాప్రతినిధి కూడా అదే పరిస్థితికి వచ్చింది. గవర్నమెంట్ నుంచి ఏదైనా వర్క్స్ వచ్చో లేదా డెవలప్మెంట్ జరుగుతుంటే వాళ్ళకేదో 1%, 2%, 3% ఇది జరిగిద్ది. అది ఎప్పుడైతే లేదా అనే నిర్ణయానికి వచ్చారో ఇక్కడ లోకల్లో వాళ్ళ మీదే దాడులు చేస్తారు వీళ్ళు. అదే పరిస్థితి ఉందండి ఈరోజు.
అదే రాజధాని అంటే రాజధాని నిర్మాణం చేస్తాడు అనుకున్నారా, ఆయన చేయరు అనుకున్నారా? ఇప్పుడు పరిస్థితి ఏంటి? రాజధాని నిర్మాణం ఎంతవరకు అవసరం ఉంది?
స్టార్టింగ్ అయితే మేము పార్టీ మారేటప్పుడైతే రాజధాని చేస్తారనే నమ్మకంతోనే మారామండి. రాజధాని అనేది చాలా అత్యవసరం అండి. ఈ ఏరియాలో వెనకబడిన ప్రాంతం కాబట్టి చాలా డెవలప్మెంట్ చాలా అవసరం. అవసరం కాబట్టి అక్కడ ఏదో ఒక ఇది వస్తే ఇండస్ట్రియల్ గానో లేకపోతే డెవలప్మెంట్ పరంగా ఏదో కొత్తదనం వస్తేనే డెవలప్ అయిద్దండి. అది లేనప్పుడు ఖచ్చితంగా ఫెయిల్ అయింది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా Chandrababu నాయుడు అనే వ్యక్తికి పూర్తిగా దాని మీద అదే అత్యవసరం అండి. అది ఖచ్చితంగా చేయాలి. ఈ రాష్ట్ర ప్రజల నీడ్ కూడా అదేనండి.
కానీ అంత డబ్బు ఇప్పుడే మీరు 10 లక్షలు 12 లక్షలు కోట్ల అప్పు ఉంది రాష్ట్రానికి అంటున్నారు. మరి అన్ని లక్షల కోట్లు రేపొద్దున మరి Chandrababu నాయుడు గారు తీసుకురాగలుగుతారా?
అంటే మేము అందుకనే కదా ఇప్పుడు బీజేపీ తోటి పొత్తు పెట్టుకొని ముందుకెళ్తుంది. దాన్ని ఎలా అయిందనేది అంశాల వారీగా కూర్చొని దాన్ని వర్కౌట్ చేసే కార్యక్రమం చేస్తారు.
అది సక్సెస్ అయిద్దంటారా అమరావతి?
100% అయిద్దండి. ఆ నమ్మకం, ఆ టాలెంటు, ఆ దమ్ము ఒక Chandrababu నాయుడికి ఉందండి, ఇంకా ఏ ఒక్క వ్యక్తికి లేదు.
మీరు జగనన్న ఇల్లులు ఇచ్చారా, పంపిణీ చేశారా మీరు వైకాపాలో ఉన్నప్పుడు?
అంటే స్థలాలు ఇచ్చామండి, ఇల్లు ఎప్పుడు కడతారో తెలియదు. అది కూడా మామూలు కాదండి, జగనన్న ఇళ్ల
అంటే ఇల్లులు కదా అవి, ఇళ్ళ పట్టాలు
పట్టాలు ఇచ్చారు. కానీ తర్వాత అది చిన్నగా డౌన్ అయిపోయి వీక్ అయిపోయింది ప్రాజెక్ట్.
అసలు అక్కడ చేయలేదు.
అంటే కుప్పంలో గేట్లు తెరిచినట్టే ఉంటుంది మా ట్యాంకర్లతో నీళ్ళు తోలి. హంద్రీని వాళ్ళు నీళ్ళు వదిలేరు కదా మొన్న, గేటు పెట్టి వెనకతో ఒక 100 ట్యాంకర్లు నీళ్ళు తోలి వదిలేరు.
అవును అవును. తర్వాత రోజు
అలాగే ఉంటుంది ఇక్కడ కూడా ఇల్లు కట్టడం.
అంతేనా? కానీ 35 లక్షల పైన చిలుకు ఇల్లు మేము నిర్మించాం జగనన్న ఇల్లులు అంటున్నారు, రాజధానిలో కూడా ఇచ్చామంటున్నారు. మీ దగ్గర అట్లాంటివి ఏమి అసలు కట్టలేదు ఎక్కడ నియోజకవర్గం మొత్తంలో.
అవన్నీ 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 చేసి ఉంటే అండి ప్రతి ఒక్కరికి దేవుడు అయ్యేవాడు చేసి ఉంటే.
అవన్నీ చేసి ఉంటాయి.
కానీ చేయలే. కాకపోతే ఆచరణలో అతని ఆలోచనల్ని పేపర్ మీద పెట్టారు. పేపర్ మీద పెట్టినంత మాత్రం కాదు, డబ్బు కావాలి కదా. ఈ డబ్బు సోర్సెస్ ఈ పథకాలు బటన్ నొక్కడానికే సరిపోతుంది. ఇంకా నీ ఇళ్ల పట్టాలు ఎక్కడ ఇస్తారు, రోడ్లు ఎక్కడ వేస్తారు, మా పిల్లలకు ఉద్యోగాలు ఎక్కడ ఇస్తారు?
మీరు గ్రామీణ వాతావరణం కదా, చెరువులు పూడికి తీతలు కానీ లేదంటే కాలువలు పూడికి ఇవన్నీ జరిగినాయి సాగునీరు విషయంలో
అంటే మా నియోజకవర్గంలో స్పెసిఫిక్గా ఎలాంటి డెవలప్మెంట్ లేదండి అసలు.
అసలు?
అంటే ఇక్కడున్న ఇది విధానం ఏంటంటే మిగతా చోట్ల కనీసం సొంతగాన్నా తోముకున్నారు, తోముకుని మట్టి బట్టి అమ్ముకున్నారు. మాకున్న మేడం గారి పరిస్థితి ఏంటంటే ఆమె ఆ టైప్ మెంటాలిటీ కాదు, అది గవర్నమెంట్ నుంచి స్కీమ్ లేనప్పుడు చేయడం తప్పు అనే విధానంలోనే ముందుకెళ్ళింది ఆమె. అందువల్ల మేము కూడా ఎలాంటి పనులు చేయలేదు.
మీరు పార్టీ మారుతుంటే ఆమె ఏం అడగలేదా, వద్దని చెప్పలేదా, ఎవరు మిమ్మల్ని ఇన్సిస్ట్ చేయలేదా?
అంటే మా నియోజకవర్గం రాజకీయాలు ఎలా ఉంటుందంటే అండి, నీతో నాకు అవసరం ఉన్నంతసేపే నీతో మాట్లాడతాను. ఆమె పక్క నియోజకవర్గానికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మాతో అక్కడున్న పొలిటికల్ గ్రూప్స్ తోటో లేకపోతే అక్కడున్న టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద పనిచేయాలి తప్ప, పాతాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా అక్కడున్నారు ఇక్కడున్నారంటే అక్కడ ఒక గ్రూప్ తయారైద్ది, మళ్ళీ ఈమె గ్రూప్ అక్కడ తయారైద్ది అనమాట. ఆ గ్రూప్ని ఆమె ఎంకరేజ్ చేయడం ఇష్టం లేదు కాబట్టి నాకు అందువల్ల వద్దనుకుని ఉండొచ్చు. అందుకని మేమేమి కాంటాక్ట్ చేయలేదండి, ఆమె కూడా మాకేం కాంటాక్ట్ లేదు.
వద్దన్నాను. ప్రస్తుతం వచ్చిన ఇన్ఛార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి కూడా మిమ్మల్ని అడగలేదా వద్దు వెళ్ళొద్దు అని?
ఆయన చెప్పారండి. కానీ ఆయన చేతిలో పరిమితిగా ఉందండి. అది మామూలుగా బొమ్మరిల్లు సినిమాలో సిద్ధార్థ ఉంటాడు.
వాళ్ళ డాడీ చెప్తాడు కంపెనీకి వెళ్ళమ్మా, కంపెనీకి వెళ్ళి కంపెనీని చూడని. ఈడ అక్కడికి వెళ్ళేసరికి మొత్తం అక్కడ పని అయిపోయి ఉంటుంది. ఆయన పరిస్థితి కూడా అదేనండి. ఐప్యాక్ వాళ్ళు చెప్పింది చేయాలి, పార్టీ ఆఫీస్ నుంచి వచ్చింది పని చేయాలి తప్ప ఆయన ఓన్గా డెసిషన్ చాలా పర్సన్ మంచివాడే, కానీ ఓన్గా ఏ నిర్ణయం తీసుకోలేని పరిస్థితి. ఇక్కడ ఫస్ట్ రావడంతో చేయాల్సింది ఏంటంటే గ్రూపులను సెటరేట్ చేయాలి. ఆ గ్రూపులను సెటరేట్ చేయడంలో ఆయన ఫెయిల్ అయ్యాడు. అది
తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఎట్లా ఉన్నారు? అట్లాగే మీ అభ్యర్థి వీరాంజనేయులు గారు ఎంతవరకు కలుపుకెళ్తున్నారు? ఆయన మాజీ కలెక్టర్ అంటారు, ఎంతవరకు ఈయన వరవడు ఎట్లా ఉంది? ఈయన ఎంతవరకు కలుపుకెళ్తున్నారు? మీకు ఈ పార్టీలోకి వచ్చిన తర్వాత ఎట్లా ఉంది గుర్తింపు?
అంటే వాళ్ళకి గెలుపు కావాలి సార్. వాళ్ళైతే చాలా బాగున్నారు ఇప్పటికైతే.
ఇప్పటికైతే.
భవిష్యత్తులో ఎలా ఉండిద్ది అనేది అంటే అబద్ధాలు చెప్పుకోవాలంటే ఏదైనా చెప్పుకోవచ్చు. అధికారం వచ్చిన తర్వాత మాత్రమే ఏ మనిషినైనా మనం చూడాలి. అధికారం రాకముందు ఒక రకంగా ఉంటాడు, అధికారం వచ్చిన తర్వాత ఒక రకంగా ఉంటాడు. కానీ ఈయనైతే కాస్త అడ్మినిస్ట్రేటరు, చాలా అంటే ఒక గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ సిస్టంలో పనిచేశాడు కాబట్టి మనుషుల్ని ఎలా డీల్ చేయాలనేది అయితే నాకు స్పష్టంగా కనిపించింది. కూర్చోబెట్టి మాట్లాడతాం, మనకి ఉన్న సమస్యలన్నీ ఫస్ట్ ఒక పేపర్ రాయి అని రాయించుకోవటం, మీకేమేం కావాలి, ఎక్కడ మీ సోర్సెస్ ఎలా మేము ఫుల్ఫిల్ చేయగలను. నేను అంటే కొంత వెళ్తా ఉన్నప్పుడు కూడా వాళ్ళు మనకు అక్కడున్న ఇబ్బందులు ఏంది స్థానికంగా అనేది కూడా చూసుకొని వాళ్ళతో మాట్లాడుకొని మమ్మల్ని పిలిచారు. వాళ్ళేమీ ఇదేం కాదు,
స్థానికంగా ఉన్న పార్టీ వాళ్ళ నాయకులతో మాట్లాడి
ఆ నాయకులతో మాట్లాడి వాళ్ళతో మమ్మల్ని మింగిల్ చేసిన తర్వాతే కలిపి కూర్చోబెట్టి మాట్లాడిచ్చి మీరందరూ కలిసి పనిచేయాలి, పార్టీకి అవసరం నాకు అవసరం అనే దానికోసం ఆయన చాలా
లోకేష్ సమక్షంలో చేరారు కదా.
చేరారు.
లోకేష్ సమక్షంలో. మీరు అసలు రాజకీయాల్లోకి ఎప్పుడు వచ్చారు? రావడానికి కారణం ఏంటి? మీ తల్లిదండ్రుల నేపథ్యం ఏంటి?
మాది చాలా పేద కుటుంబం అండి. మాది Pedanandipadu mandal రాజుపాలెం, అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. వ్యవసాయమే. నేను 6th class వరకు చదివాను. ఆ తర్వాత వ్యవసాయ నేపథ్యంతోనే ముందుకు వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత మనం బిజినెస్ లేదంటే ఉద్యోగాలు బిజినెస్ పరంగా బయటికి వెళ్ళి మనం పని చేసుకుంటూ వెళ్ళే దాంట్లో 2014లోనే మా గ్రామాన్ని అడాప్ట్ చేసుకున్నాను నేను.
14.
2014లోనే Chandrababu నాయుడు అడాప్షన్ ప్రోగ్రాం ఒకటి ఇచ్చాడు, దత్తత కార్యక్రమం ఇస్తే చేసి స్ట్రీట్ లైట్లు లేదండి, ఒక వాలంటరీగా వచ్చి పనిచేసాం.
అంటే అప్పటికే ఉన్నారా రాజకీయాల్లో?
అంటే మేము పుట్టుకతో మా కుటుంబాలన్నీ కూడా TDP నేపథ్యం ఉన్న కుటుంబాలండి మొత్తం కూడా. అలా పనిచేసుకుంటూ వచ్చే క్రమంలో అక్కడ కావాల్సిన రిసోర్సెస్ అన్నీ కొన్ని మనకున్న సొంత డబ్బులతోటి క్రియేట్ చేసాం. అలాగే స్టార్ట్ అయిన తర్వాత మనకి రాజకీయాల్లోకి రావాలని ఎప్పుడూ లేదండి. 2021లో కొన్ని ఇంటర్నల్గా ఉండే ఇష్యూస్, గొడవలు వీటితోటి మా వాళ్ళందరూ కూడా నన్ను ఉంచోవాలి అని చెప్పి ప్రెజర్ చేయటం 2021లో. అప్పుడు సర్పంచ్గా పోటీ చేశాను. పోటీ చేసిన తర్వాత చాలా కలలు కోరికలు ఉన్నాయండి నాకు కూడా. మామూలుగా ఏంటంటే రాష్ట్రంలో ఇప్పుడున్న సర్పంచ్లందరూ కూడా చాలా యంగ్, కొంతమంది ఎవరో చాలా ఏజ్ బారాలు ఉన్నారు, కానీ కొంతవరకు యంగ్ ఉన్నారు. వాళ్ళు చేద్దామన్న వాళ్ళ ఆలోచనలన్నీ కూడా సర్వనాశనం అయిపోయినాయి. ఏ ఊరు ఏమీ చేయలేని పరిస్థితి, రూపాయి డబ్బులు ఉండదు.
మీరు 14 నుంచి ఏమైనా యాక్టివిటీస్ చేశారా? దత్తత తీసుకున్నా అన్నారు కదా, ఏం చేశారు దత్తత తీసుకుని?
అంటే స్ట్రీట్ లైట్స్ ఇచ్చానండి. స్ట్రీట్ లైట్స్, తర్వాత విలేజ్లో ఈ ప్లాంటేషను ఇవన్నీ చేసాం. ఇది కాకుండా ఏంటంటే అండి, జనరల్గా ఈ ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ఈ ట్రై సైకిల్స్ ఇవ్వటం, లేదంటే స్కూల్స్లో ఏదైనా ఇబ్బందులు ఉంటే చేయటం, ఇలాంటి కార్యక్రమాలు. అంటే జనరల్గా రాజకీయంతో సంబంధం లేదండి. మనం సంపాదించే దాంట్లో ఎంతో కొంత, అంటే నేను అక్కడి నుంచి వచ్చాను, అవన్నీ చూసి వచ్చాను కాబట్టి అదంతా కూడా కొంత ఏదో సేవాభావంతో చేయాలనే ఆలోచన.
లేకుండా సేవా కార్యక్రమం. తల్లిదండ్రులు వ్యవసాయమా?
పూర్తిగా వ్యవసాయం అండి. వ్యవసాయ కూలీ దగ్గర నుంచి రైతు వారీగా డెవలప్ అయిన కుటుంబం, చాలా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబం.
దిగువ మధ్య తరగతి కుటుంబం.
మా ఫాదరు మదర్ అయితే ఏం చదువుకోలేదు, నేను కూడా చాలా తక్కువ చదువుకున్నాను. కాకపోతే నా పోరాటం అంతా కూడా సంపాదించడం, లేదంటే మన వ్యవస్థల్లో ఉండే లోపాలని ఇది చేయటం, హైలైట్ కావటం, అంటే మనం ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఇబ్బంది పడేవాడిని మనం ఇది చేయాలనే ఆలోచన.
21లో సర్పంచ్గా కంటెస్ట్ చేశారు కదా, ఏకగ్రీవమా పోటీ చేశారు?
పోటీ చేశాను.
పోటీ చేశారు.
అది ఆ ఇంటర్నల్గా యాక్చువల్గా మా ఊర్లో పోటీ చేయాల్సిన అవసరం లేదండి. అంతకుముందు ఆయన కూడా బాగానే చేశారు. కాకపోతే కొన్ని చిన్న చిన్న ఇంటర్నల్ పాలిటిక్స్ ఉంటాయి, కుటుంబాలు, వ్యవస్థలు, అంటే పల్లెటూరు అంటేనే గొడవలు ఉంటాయి.
అవును.
ఆ గొడవలతోటి కొంచెం మనం కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చింది. ఇన్వాల్వ్ అయ్యి అప్పటికప్పుడు ఒక 5 డేస్లో నిర్ణయం తీసుకొని చేసే పని చేశాను.
ఏం చేయలేకపోయారా ఈ 3 years?
సొంత డబ్బులతో చేశాను.
ప్రభుత్వ డబ్బు కాదు.
ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. అసలు ఈ లేవు కదా ఇవ్వటానికి, ఏడున్నాయి సైట్లే ఓపెన్ అవ్వవు. సరే మేము చేసిన డబ్బులైనా తర్వాత
అంటే 14, 15 ఆర్థిక సంఘం నిధులు ఏం కూడా కనీసం కేంద్రం నుంచి వచ్చాయి.
కేంద్రం నుంచి వచ్చేవి మొత్తం వాళ్ళు వాడుకున్నారండి. లాస్ట్ ఈ సంవత్సరమే ఫస్ట్ టైం మాకు, అంటే ఎలక్షన్ ఇయర్ కాబట్టి పడ్డాయి అనుకుంటున్నాను అది కూడా నేను. అంతకుముందు అయితే దాదాపు 7,900 కోట్ల దాకా గవర్నమెంట్లో వాడేసుకుంది పంచాయతీల డబ్బులు.
పంచాయతీ నుంచి.
తర్వాత కరెంటు బిల్లులు, కరెంటు బిల్లులకి అసలు ఏ వాటర్ షెడ్కి కూడా మామూలు కరెంటు మీటర్ ఉండదు. డిమాండ్ రేజ్ చేస్తాడు. ఆ డిమాండ్ ఎంతో రేజ్ చేసింది ఎవరంటే ఎవరు 5 లక్షలు 10 లక్షలు వాళ్ళ అవసరాన్ని బట్టి తీసేసుకున్నారు. అంటే నా పంచాయతీలో 10 ఉంది, ఈ ఊరికి 10 ఎందుకు, 700 ఓట్లు 800 ఓట్లు ఉంటాయి, దీనికి 10 ఎందుకు అనుకున్నారు, మొత్తం తీసేసుకున్నారు.
అంతేనా?
అలాంటి పరిస్థితి. దానికి ఒక లెక్క, ఓ సిస్టము ఏం లేదు. అంటే మేము ఎండిఓని, నేను జిల్లా సర్పంచుల సంఘం ఉపాధ్యక్షుడిగా ఉన్నానండి. మా సంఘం తరపున ఎప్పుడు వెళ్ళి కలిసినప్పుడు కూడా వాళ్ళ వైపు నుంచి ఏంటంటే కొద్ది రోజులు వదిలేయండి అంటే వాళ్ళ మీద ప్రెజర్ అలాంటిది.
వాళ్ళ మీద ప్రెజర్.
ఇప్పుడు మనల్ని గట్టిగా మాట్లాడి ఏం చేస్తామండి, ఏమీ చేయలేము.
సొంత డబ్బులతో ఏం చేశారు?
మా విలేజ్ ఎండ్ విలేజ్ అండి. ఎండ్ విలేజ్ అంటే ఒక రోడ్లో వచ్చిన తర్వాత మళ్ళీ అదే రోడ్లో తిరిగి వెళ్ళిపోవాలి వెనక్కి, ఇంక రెండో సోర్స్ లేదు ఆ ఊరికి. కానీ ఆ సోర్సు క్రియేట్ చేయడానికి దారులు ఉన్నాయి.
రెండు, ఒకటి Pedanadipadu రావడానికి దారి ఉంది, ఒకటి తుర్లపాడు అని మా పక్కన విలేజ్ చిలకలూరుపేట రావచ్చు. ఆ విలేజ్లో రెండు దారులు ఉన్నాయి. కానీ నా సొంత డబ్బులతోటి ఒక రోడ్డుని డెవలప్ చేశాను. ఇప్పుడు ప్రజెంట్ రన్ అవుతుంది ఆ రోడ్డు. అంటే గ్రావెల్ వేసి ఇట్లా డెవలప్ చేశాను. అంటే దాన్ని బ్లాక్ టాప్ రోడ్గా మార్చాలి అంటే గవర్నమెంట్ ఏదైనా సహకారం అందిస్తే చేస్తాం. ఇంకోటి రెండోదేమో తుర్లపాడు ఆ విలేజ్ నుంచి కనెక్షను. తర్వాత అగ్రికల్చర్లో వాటర్ షెడ్స్ క్లోజ్ అయిపోయింది. వాటర్ షెడ్ రెండు స్కీములు ఉన్నాయి, వాటర్ స్కీములు క్లోజ్ అయిపోయినాయి. అవి రెండు ఒక 7.5 లక్షలు పెట్టి ఆ రెండు బాగు చేయించాను. బాగు చేయించి రైతులకు ముందు పంటలకు సరిపోని నీళ్ళు గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదండి. ప్రతి రూపాయి నా సొంత డబ్బులతోనే చేశాను. ఆ రోడ్డు కానీ ఇది కానీ.
ఈ డబ్బంతా బిల్లులు పెట్టుకుంటారా?
బిల్లులు పెట్టుకోవడానికి లేవండి, ఇంకా బిల్లులే ఉంది. అంటే మా పంచాయతీలో ఫండ్స్ ఉంటే బిల్లులు పెడతాం. అసలు ఫండే లేనప్పుడు అంటే నేను వేసేటప్పుడే ఒక సంవత్సరానికి అర్థమైందండి, ఇది ఏం వచ్చేది కాదు పాడు కాదు, జనానికి మన మాట ఇచ్చాం,
హామీ ఇచ్చారు మీరు ఎన్నికల్లో, హామీ ఇచ్చారు, అదొక్కటే సోర్స్.
నేను చేస్తాను హామీ ఇచ్చా. అంటే మా విలేజ్ డెవలప్ కావాలంటే అది ఒకటే సోర్స్ అండి, వే ఉండాలి.
ముందు వే ఉండాలి కాబట్టి
అంటే ఎప్పుడైనా ఎండ్ విలేజ్కి ఎవరు వెళ్ళరండి, ఎండ్ విలేజ్ నుంచి రిటర్న్ రావాలి.
అవును,
ఆ ఊరు నుంచి గమ్యస్థానం వేరే ఊరుకుంటే మాత్రమే వెళ్తారు.
అటు ఇటు రాకపోకలు సాగుతూ.
అప్పుడు ఏమైందంటే రాకపోకలు స్టార్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా పొలాలు, స్థలాలు, ఇళ్ళ రేట్లు పెరుగుతాయి. ఊర్లో ఉండే రైతు వారీగా ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాలు ఒక ఎకరం ఉన్నాడు, 2 ఎకరాలు ఉన్నాడు కూడా లబ్ధి పొందుతాడనే ఉద్దేశంతోనే ఆ రోడ్డుని డెవలప్ అది ముందు చూపుతో చేసామండి.
అంటే మీరు మండల జడ్పీటీసీగా కూడా అవకాశం వచ్చేది, కానీ రిజర్వేషన్ వల్ల పోయిందని అంటారు. నిజంగానే మండల స్థాయి వరకు వెళ్ళారా?
మండల స్థాయి అంటే అండి, అప్పుడు పార్టీలోనే 2 గ్రూపులు ఉన్నాయి. 2 గ్రూపులు ఉండటం వల్ల అప్పుడు ఏమైందంటే ఎంపీటీసీలు అనేది ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కోర్టులో పడింది. కోర్టులో పడినప్పుడు మన జనరల్గా ఆ కోర్టు ఏమైనా కనుక అది రద్దు చేస్తే జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ పోటీ చేయమని అడిగారండి. అంటే మా మిస్సెస్ని అడిగారు. అప్పుడున్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అంతకుముందు అతనికి ఇదైంది. తర్వాత అవన్నీ సెట్ అయినాయి, వాళ్ళు మేము కలిసి పనిచేస్తున్నాం, బాగానే ఉందండి. ఆ నిమిషానికి అంటే రాజకీయం అంటే అదే కదండి, ఏ నిమిషంలో ఏది ఉంటే అదే రాజకీయం.
ఏదైనా అంటే
అప్పుడున్న గొడవల ప్రకారం వాళ్ళని వ్యతిరేకించి మీరు నుంచుండే అవకాశం ఉందా, ఏదైనా పార్టిసిపేట్ చేస్తారా, కొంచెం ఫార్మాలిటీస్ పెట్టడానికి ఇది ఉండాలి కదా, దాని ప్రకారం అడిగారు. నుంచి
మీరు రైతన్న డైరీ నిర్వాహకులుగా కూడా ఉన్నారు కదా, ప్రభుత్వం పాడి పరిశ్రమలకు సంబంధించి లేదా పాడిని చూసుకునే గ్రామాల్లో వారికి ప్రోత్సాహకాలు ఏమైనా ఉందా?
అంటే మీకు అదేనండి చెప్పింది ఇందాక. ఇప్పుడు మనం జనరల్గా ఎట్లా ఉంటుందంటే ఈ డిఆర్డిఏ వీటన్నిటి నుంచి కూడా రైతులకి అంతకుముందు లోన్స్ ఇచ్చేవాళ్ళు. పిఎంఈవై అని, లేదంటే నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్స్ అని, ఇట్లాంటి వాటి నుంచి లోన్లు ఇచ్చేవాళ్ళు.
అవును.
సబ్సిడీ చాలా బాగుండేది. ఇప్పుడు ఆ సబ్సిడీ స్కీమ్స్ ఏమీ లేవు. సబ్సిడీ స్కీమ్ ఎందుకు ఇస్తారంటే అండి, 1 లక్ష రూపాయలు లోన్ తీసుకున్న వాళ్ళకి ఒక 40,000 50,000, ఓసీ అయితే ఒక 35,000, ఓసీ మహిళ అయితే 40,000, లేదంటే ఎస్సీ అయితే ఎస్సీ ఎస్టీలు అయితే 50,000 ఇస్తారు. ఎందుకు ఇస్తారంటే ఈ గేదెని మేపే క్రమంలో ఈ వడ్డీ రూపంలో కట్టే డబ్బుల్ని కొంత జమ అయిద్ది అనే దానికోసం ఇస్తారు. అలాంటి ప్రోత్సాహం లేనప్పుడు ఆ లక్ష తీసుకున్నా ఒకటి, తీసుకుపోయినా ఒకటి. అసలు తీసుకోవడానికి కూడా బ్యాంక్ వాళ్ళు ముందు ఇవ్వని పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితి. అసలు అలాంటి స్కీమ్ని గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేయాలనే ఆలోచనే లేదు సార్. హార్టికల్చర్ లేదు, టిష్యూ కల్చర్ లేదు, డ్రిప్ లేదు, పంట కుంటలు లేవు. అసలు నీటిపారుదల రంగం మొత్తం హస్తవ్యస్తం అయిపోయింది. ఎక్కడ ఎలాంటి ఇది లేదు. దేవుడి దయతో
నాలుగు చుక్కలు.
4 చుక్కలు వాన పడితే మనం ముందుకెళ్తాం, లేకపోతే ముందుకెళ్ళడం లేదు, వెనక్కి వెళ్ళడం లేదు.
మీ రాజకీయ లక్ష్యం ఏంటండి?
సేవ చేసుకుంటూ వెళ్ళటం అండి. ఎలాంటి పదవులు ఆలోచనలు ఏమి లేవు. ఏ టయానికి వస్తే అది తీసుకుంటా, ఏ టయానికి ఏది ఎవరు నా టాలెంట్ని గుర్తించిస్తారో అది తీసుకుంటా.
ఏ టైంకి వస్తే అది తీసుకో. సూపర్ 6 ఎంతవరకు అమలు చేయగలుగుతారా? ఒకవేళ మీరు అధికారంలోకి వస్తే నమ్మకం ఉందా?
100% ఉందండి. ప్రతి మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి అంశాన్ని 100% బీజేపీ సహకారంతో Janasena తోడుతోటి అన్ని పథకాలని 100% అమలు చేస్తాం.
పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి అంటే చాలామంది జాయినింగ్స్ అవుతూ ఉన్నాయి. ఎంత మెజారిటీ అవకాశం ఉంటుంది ఈసారి? తెలుగుదేశం కైవసం చేసుకుంటుందా?
ఒక 20 నుంచి 30 వేల మధ్యలో మెజార్టీ వచ్చిందండి ఈసారి. ఇంతకు ముందు ఎప్పుడు చరిత్రలో లేదు. ఈసారి మొదటిసారిగా 20,000 నుంచి 30,000 మధ్యలో మెజార్టీ వచ్చే అవకాశం ఉంది.
20 నుంచి 30 వేలు. రత్తయ్య గారితో ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా మీకు గతంలో?
ఏం లేవండి, అసలు మాకు చాలా ఆత్మీయంగా ఉంటారు ఆయన. ఓ రకంగా మా ఊరు కొద్దో గొప్ప డెవలప్ అయిందంటే ఆయన పాత్ర చాలా ఉంది,
ఉందా?
100%.
ఓకే.
ఆయనకి మా ఊర్లో మాజీ ప్రెసిడెంట్ కృష్ణారావు అని ఉన్నారు, శాఖమూరి కృష్ణారావు అని. ఆయన బాగా రైట్ హ్యాండ్గా ఉండేవాళ్ళు. ఏదైనా మంచి ఏదైనా చేస్తే అందులో మా వాటా మాకు చేశారు. అసలు ఆయనతో ఎలాంటి ఇష్యూస్ లేవు.
అంతే.
ఆయనతో కాదండి, ఎవరితో ఏ ఇష్యూస్ లేవు. మనకు ఆ రోజు స్థానికంగా గ్రామంలో ఉండే ఇబ్బందులతో వెళ్ళిపోయాం, మళ్ళీ తిరిగి వచ్చాం. ఎలాంటి ఇబ్బందులు కానీ ఎలాంటి విధానాలు లేవు. అందరం కలిసి పనిచేస్తాం, మాకు పదవులు అవసరం లేదు.
ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు ఆత్మగౌరవం కావాలి.
ఆత్మగౌరవం కావాలి.
ఆత్మగౌరవం అక్కడ దొరకలా.
ఆత్మగౌరవం లేకే వచ్చామండి. డబ్బు కోసం, పదవుల కోసం ఎలాంటి కోరికలు కానీ ఒక ట్రక్ మట్టిని కూడా తోలుకోవడానికి కూడా పర్మిషన్ అడగలేదు ఇప్పుడు మేము. అవసరం లేదు. అవసరమైతే మా సొంత డబ్బులతో మేము కొని మా జనానికి కావాల్సి వస్తే చేసే స్థాయి స్తోమత దేవుడు మాకు ఇచ్చాడు. కానీ కేవలం గౌరవం లేక మాత్రమే వచ్చాం.
మీరు గ్రామాల్లో ఉన్నారు కదా, గ్రామ సచివాలయాలు ఉద్యోగాలు, అలాగే గ్రామ సచివాలయ నిర్మాణాలు అని చెప్పి చెప్తా ఉన్నారు. అది ఏమైనా పూర్తయినాయా? వాటి పరిస్థితి ఏంటి? ఆ వ్యవస్థ మీద మీరేమంటారంటే వాలంటీర్ వ్యవస్థ, సచివాలయాన్ని కొత్త తీసుకొచ్చి సర్టిఫికేట్ గ్రామాల్లోనే అందించడం, వీటన్నిటి ఈ వ్యవస్థ నిర్మాణం పైన కేంద్రంలో కొంతమంది ప్రశంసించారని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే ఈ దీని మీద మీరేమంటారు?
ఈ సచివాలయము ఈ వాలంటరీ, ఈ గృహసారథులు, ఈ వ్యవస్థ అంతా కూడా నాయకుడు లేని సమాజం నిర్మించడం కోసం మాత్రమే తప్ప ఎవరికీ ప్రయోజనాలు అనుకూర్చడానికి కాదు. వీళ్ళు గవర్నమెంట్కి ఇండైరెక్ట్గా సైనికులాగా పనిచేస్తారు. గవర్నమెంట్కి పనిచేయడం కోసం వాళ్ళు క్రియేట్ చేసుకున్న వ్యవస్థ.
సచివాలయ ఉద్యోగులు కూడా.
సచివాలయం ఉద్యోగులు అంటే అండి, ఇక్కడ ఒక చిన్న పాయింట్ గమనించాలి వంశీ గారు. ఖచ్చితంగా ఏ గవర్నమెంట్ అధికారంలో ఉంటే ఎంప్లాయ్ అనేవాడు ఆ గవర్నమెంట్కి అనుకూలంగా పనిచేయాలి. పని చేయకపోతే వాడికి డిమోషన్స్ ఉంటాయి తప్ప ప్రమోషన్స్ ఏమి ఉండవు కదా. చచ్చినట్టు అది చేయాల్సిందే. ఈ వాలంటరీ వ్యవస్థ అంతా కూడా వాళ్ళ సైనికులు అనమాట. అంటే ఆ ఇంట్లో ఏముంది, ఈ ఇంట్లో ఏముంది, ఆ పార్టీ ఏది, ఇవన్నీ కూడా ఇంటర్నల్గా సమాచారం చేరవేయడానికి నిఘా సంస్థ అనమాట.
నిఘా నిఘా.
ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థని పెట్టుకున్నారు వాళ్ళు. దానివల్ల ఏమి అంటే ఇప్పుడు ప్రతి వ్యవస్థలో కూడా అండి, అడవిలో జంతువులతో సహా ప్రతి టీంకి ఒక లీడర్ ఉంటుంది. ఈ లీడర్ మీద ఎప్పుడైతే అటాక్ చేస్తారో ఈ గుంపులో ఉండే పిచ్చి మందన సింహమో పులో ఏదో ఒకటి వచ్చి ఎట్లా పడితే అటు చల్లా చెదరుగా లాక్కెళ్ళిపోవచ్చు. జనానికి లీడర్ని లేకుండా చేస్తే అక్కడి నుంచి వాళ్ళు ఏం పంపిస్తారో భయంతోనో లేకపోతే భక్తితోనో ప్రేమతోనో రకరకాల విధానాల్లో సామధాన భేద దండోపాయాలను ఉపయోగించి వాళ్ళని డైవర్ట్ చేసుకోవచ్చు. కానీ ఈ జనానికి ధైర్యం ఇచ్చే నాయకుడు అనేవాడిని చంపేయాలి. అది ఆయన చేపట్టిన స్కీమ్ అండి, అంతకుమించి ఏం లేదు. అది పెద్ద ఆయన మానస పుత్రిక కాదు, లేదంటే ఇదేమీ కాదు. జనరల్గా రాబోయే ఒక 30-40 సంవత్సరాలు మనం చేయాలి అంటే ఈ వ్యవస్థలో ఈ రాజకీయ నాయకులు అనే వాళ్ళని ఈ ఇంటర్నల్గా విలేజెస్ స్థాయిలో, మండల స్థాయిలో ఉండే రాజకీయ నాయకులందరినీ చంపేయాలి.
ఇన్యాక్టివ్ చేయాలి.
చంపేసినప్పుడు మాత్రమే అతను అనుకున్న లక్ష్యం టార్గెట్ రీచ్ అవుతాడు. ఇదంతా ఏంటంటే అండి, ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు చేస్తున్నారు ఇవన్నీ ఏం లేదండి, పాపం వాళ్ళు ఎంత ఏం లేదు. ఇదంతా ఐప్యాక్ నడిపించే స్టోరీ అనమాట. ఆ స్టోరీ ప్రకారం సీఎం గారికి అధికారం కావాలి, అధికారం రావడానికి వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళు చెప్పిన దాన్ని ఐఏఎస్లు ఐపీఎస్లు ఇంప్లిమెంట్ చేస్తారు, అంతే. అది సర్వసాధారణంగా ఏ రాష్ట్రంలో అయినా మారిపోయింది అనుకోండి, అది కామనే కాదు, ఇక్కడ కొంచెం డిఫరెంట్. కానీ ఒక తెలుగోడు కాకుండా ఒక అరవోడు చెప్పింది ఇక్కడ జనాల రాతలు మారుతున్నాయి. అదే
తెలుగుడు కాకుండా అరవడు అయిపోయాక వ్యక్తి చెప్పిన రాతలతో మాత్రం.
ఆ స్టోరీయేగా మొత్తం. అక్కడ ఏ స్టోరీ రాస్తే ఆ స్టోరీ ఇక్కడ అమలైద్ది.
సరే, షర్మిల గారి ఉదంతం కావచ్చు, ఆమె బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, లేదా వివేక కుమార్తె కావచ్చు, వాళ్ళు న్యాయం కోసం తిరుగుతూ ఉంటున్నారు. అంటే ఈ ఎపిసోడ్ అందరినీ కుటుంబానికి ఆయన ఇచ్చే విలువ, అంటే ప్రజలకి నేను ఇంత మంచి చేస్తున్నా అని చెప్తున్నారు ఆయన, ఓ పక్క నుంచి కుటుంబంలోని సభ్యులే బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి. ఈ ఉదంతాన్ని అంతటిని ఎలా చూస్తారు?
మీరు తెలుగులో సూరిగాడి సినిమా చూసుంటారు. మామూలుగా దాసరి నారాయణరావు వాచ్మెన్గా ఉండి డబ్బులు అక్కడ ఇక్కడ అప్పులు చేసి కష్టపడో లేకపోతే చెమట వచ్చో తీసుకెళ్ళి డబ్బులు ఖర్చు పెడతాడు. డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత వాడు పెరిగి పెద్దడే ఫస్ట్ ర్యాంకు వస్తుంది.
కొడుకు చదువుకుంటా.
వచ్చిన తర్వాత వీడిని తండ్రిని అని చెప్పుకోవడానికి, తల్లి అని చెప్పుకోవడానికి ఇష్టపడ్డు. కానీ వాడి స్టేటస్ని, వాడి డబ్బుని, వాడి ప్రోగ్రెస్ రిపోర్ట్స్ని చూపించడానికి మాత్రం ఇష్టపడతాడు సమాజానికి. తల్లిదండ్రులని చెప్పుకోవడానికి ఇష్టపడ్డు. అదే పరిస్థితి అండి. పెద్దగా దాని గురించి ఎక్కువ మాట్లాడుకోవడం వేస్ట్.
అంతే అంటారా?
అంతే, 100% అంతే. అతను వ్యక్తిగతంగా అతనికి ఇమేజ్ కావాలండి. ఆ ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్న ఆయనకి ఆయన పేరు తప్ప ఇంకెవడి పేరు వినపడకూడదు.
అంటే అంత ఉందంటారా?
100% లేదు సార్, 100% ఉందండి.
ప్రచార యావ అనొచ్చు, అంత ఉందా?
100%.
రాజశేఖర రెడ్డి గారి పేరు కూడా అందుకేనా?
దానికి ఒకటే, అది రాజశేఖర రెడ్డి గారికి ఆయనకి అసలు ఈయన సంబంధం లేదండి. రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి, ప్రజలకు దేవుడు. ఇప్పుడు కూడా కొన్ని వందల కుటుంబాలు ఆయన ఫేమ్తో వచ్చారండి ఈయన. కానీ ఆయన్ని పక్కన పెట్టి ఆయన ఇప్పుడు తలుచుకునే పరిస్థితి లేదు కదా ఇప్పుడు.
Chandrababu నాయుడు గారు కూడా పార్టీ అధికారంలో అయినప్పుడు కార్యకర్తలు గుర్తొస్తారు, నాయకులు గుర్తొస్తారు. అధికారం వచ్చిన తర్వాత పట్టించుకోరంటారు. మరి రేపొద్దున ఇక్కడికి వచ్చారు, ఇక్కడ కూడా ఇదే పరిస్థితి ఎదురైతే మరి మీరేం చేస్తారు?
అంటే గతంలో చిన్న పెద్ద తప్పులు జరిగినాయి ఏమోనండి, అదైతే తెలియదు నాకు పూర్తిగా, దాని మీద అవగాహన లేదు. కానీ ఇప్పుడు లోకేష్ బాబు వచ్చాడు, ప్రతి కార్యకర్తని స్పందించి హక్కును చేర్చుకోవడానికి లోకేష్ బాబు. నేనంటే మామూలుగా చూస్తూ ఉంటాను, నా మొన్నటిదాకా పార్టీలో లేకపోయినా ఊళ్ళో గ్రామాల్లో జరిగే ఇబ్బందులు, లేదంటే ఎవరికైనా యాక్సిడెంట్ అయినప్పుడు, లేకపోతే వచ్చి పలకరించడం, లేదంటే అక్కడి నుంచి ఫోన్ చేసి మాట్లాడతాం, వాళ్ళ స్పందన బాగుందండి. అంటే ఏదైనా ఒక తప్పు జరిగితేనే మళ్ళీ దాన్ని సరిదిద్దుకునే అవకాశం వచ్చింది ఎవరికైనా. తప్పులు జరిగి ఉండొచ్చు, జరగలేదని నేనైతే ఏమనలే, కానీ జరిగి ఉండొచ్చు. కానీ వాళ్ళు పూర్తిగా మారారు, మారిన మనుషులు పనిచేస్తున్నారు ఈరోజు.
జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయకూడదు, TDP కి ఎందుకు ఓటేయాలంటే ఏం చెప్తారు?
అంటే మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు కోసం మాత్రమే Chandrababu నాయుడు ఓటేయాలండి. మనకు భవిష్యత్తు అవసరం లేదు, మనకు ఆస్తులు అవసరం లేదు, మనకు అంతస్తులు అవసరం లేదు, మన పిల్లల భవిష్యత్తే ఏమి లేదు, అవసరం లేదు. ఉంటే ఈ రాష్ట్రంలో ఉంటాం, లేకపోతే ఎక్కడన్నా మనం కూడా బీహార్ లాగా వలస వెళ్ళి బతుకుతాం అనుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయచ్చు 100%.
అంతే అంటారా?
అంటే ఏం లేదండి, నేను ఇప్పుడు ఎన్నిసార్లు చెప్పుకున్నా మనం అదే మాట్లాడుకుంటాం. ఏముంటుంది అంటే ఇక సోర్స్ క్రియేట్ చేసే ఇది లేదండి. అమెరికా వెళ్ళి కంపెనీలు దాలేరు,
ఈయన వస్తే క్రియేట్ అవుతుందా?
ఖచ్చితంగా అయిద్దండి. అతను గతంలో చేసిన అనుభవం ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్
కానీ 14 నుంచి 19 వరకు చేయలేకపోయారని అంటారు.
చాలా చేశారండి, చాలా చేశారు. కానీ ఏంటంటే ఆయన చేసిన తప్పు ఒకటి ఉంది, రుణమాఫీ చేస్తానని చెప్పి మాట తప్పారు. ఒక 2-3 ఇట్లో టైం తీసుకున్నారు, చాలా టైం తీసుకున్నారు. వాటి వల్ల కొంచెం ఫెయిల్యూర్స్ ఉన్నాయి, ఫెయిల్యూర్స్ లేవు కాదు. కానీ ఆ రోజున్న ఆర్థిక పరిస్థితులు కూడా Chandrababu నాయుడు గారికి సహకరించలేదు. కొత్త రాష్ట్రం అప్పుల్లో ఉంది, లోటు బడ్జెట్ 15,000 కోట్లు లోటు బడ్జెట్ ఆ రోజు తీసుకున్న రోజు నాకు పూర్తి అవగాహన ఉందండి. ఆ రోజు అంటే నేను పొలిటికల్గా లేకపోయినా లోటు బడ్జెట్లో తీసుకున్నాం. అలాంటి రాష్ట్రాన్ని తీసుకొని ఒక హైప్ క్రియేట్ చేసి దాన్ని బిల్డ్ చేసి అమరావతి స్టార్ట్ చేసి కొన్ని కంపెనీలను తీసుకొచ్చి ఇవన్నీ కూడా ఏదైనా ఒక రిజల్ట్ రావాలంటే కొంత టైం పట్టిద్ది. ఆ టైంలోపు జనం నెగిటివ్ ఆలోచించారు. నెగిటివ్ ఆలోచించడానికి కారణం కూడా మేము కొన్ని వందల మంది సైన్యంతో మనిషిని మైండ్ సెట్ మార్చాలనే ఒక ప్లాన్ తోటి మనం ముందుకెళ్ళాం. దాంట్లో మేము సక్సెస్ అయ్యాం. అప్పుడున్న మేము సక్సెస్ అయ్యాం. ఆ Chandrababu నాయుడు గారు ఫెయిల్ అయ్యారు.
ఓకే సార్, నమస్కారం.
నమస్తే అండి.
Thank you అండి. ఇదండి Pedanandipadu mandal నాయకులు పత్తిపాడు నియోజకవర్గానికి సంబంధించి Kamma NagaMalleswarao గారి ఆలోచనలు, నియోజకవర్గానికి సంబంధించి పార్టీ పరిస్థితి గురించి, ప్రజలు ఈ 2019 నుంచి 24 వరకు అనుభవించినటువంటి బాధలు కావచ్చు, లేకపోతే పొందిన సంక్షేమాన్ని ఏ విధంగా వినియోగించుకున్నారు, ఈ 24 ఎన్నికల్లో ప్రజలు ఎటువైపు ఉంటే మంచిది అనేది కొంతవరకు చర్చతో పాటు ఆయన అభిప్రాయాన్ని కూడా తెలపడం జరిగింది. Thank you sir.
Thank you అండి.